ప్రచారానికి మరొక్క 3-4 రోజులు మాత్రమే ఉంది. 11వ తారీఖు 3 గంటలకల్లా మనం ప్రచారాన్ని పూర్తి చేయాలి. ఈ లోపులో ఇంటింటికి వెళ్లి మన యొక్క మేనిఫెస్టోలోని ప్రధానమైన అంశాల్ని మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, యువతకి మనం చేయబోతున్నటువంటి కార్యక్రమాల్ని తెలియజేసి, అదే విధంగా ఎందుకు మనం ఈ కూటమిగా ఏర్పడ్డాం, ఎందుకు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలనేటువంటి విషయాల్ని కూడా వారందరికీ తెలియజేసి, తద్వారా మనం మన అభ్యర్థుల్ని నెగ్గించుకోవడానికి కృషి చేయాల్సినటువంటి కీలక సమయం ఇది. ఇలాంటి కీలక సమయంలో శ్రీ నరేంద్ర మోడీ గారు రావటం, చరిత్రాత్మక రాజమండ్రి నగరానికి రావటం, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఈ వేదిక మించి మనకి దిశానిర్దేశం చేయడం ద్వారా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం విజయం సాధించబోతున్నాం అనేటువంటి మాటని తెలియజెప్పడానికి మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. అందుకే మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, ఎక్కడ మన అభ్యర్థులు పోటీ చేస్తే అది భారతీయ జనతా పార్టీయా, తెలుగుదేశమా, జనసేన పార్టీ అని ఆలోచించకండి. మూడు పార్టీలు ఒక్కటే, మూడు పార్టీలు ఒక్కటిగా వచ్చి ఈ దుర్మార్గపు నియంతృత్వ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి చేసే ప్రయత్నంలో, పోరాటంలో మనం కూడా భాగస్వాములు కావాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, పార్లమెంటుకి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుమార్తె, వారి గుర్తు కమలం, దాని మీద ఓటేయాలని నిడదవోలు నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ మనవి చేస్తున్నాను. మన గుర్తు గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి అక్కడ ఉన్నటువంటి బటన్ని మీరు బలంగా నొక్కండి. మీరు ఎంత బలంగా నొక్కితే అంత బలంగా మేము ఒకళ్ళు పార్లమెంటులోకి, మరొకళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళి పడతాం. అయితే ఎమ్మెల్యే అవ్వటం కానీ మరొకటి కానీ ఏదో రాజకీయ కాంక్షతోనో పదవీ కాంక్షతోనో కాదు, కేవలం ప్రజలకి సేవ చేయటానికే ఈ కూటమి అభ్యర్థులు అందరం కూడా ఉన్నామనేటువంటి మాటని మరొక్కసారి మనవి చేసుకుంటూ, నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం, ఆ ప్రభంజనమే ఇవాళ ఈ కూటమి విజయానికి ప్రాతిపదిక అనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్.